Salaar blockbuster hit తర్వాత pan India rebel star Prabhas జోరు మీదున్నాడు. బ్యాక్ టు బ్యాక్ సినిమాలతో బిజీగా మారిన ఈ ఆరు అడుగుల కటౌట్ పాన్ ఇండియా షేక్ అయ్యే ప్రాజెక్టులను లైన్లో పెడుతూ దుమ్ము రేపుతున్నాడు. హ్యాట్రిక్ మూవీలు డిజాస్టర్లుగా మిగిలిన రీసెంట్ గా వచ్చిన సలార్ మాత్రం prabhas రేంజ్ ఏంటో మరోసారి ప్రూవ్ చేసుకున్నాడు. ప్రజెంట్ kalki, రాజాసాబ్ సహా పలు భారీ చిత్రాలతో ఫుల్ బిజీగా మారాడు. prabhas నుంచి రాబోయే నెక్స్ట్ మూవీస్ కోసం డార్లింగ్ ఫ్యాన్స్ ఈగర్ గా వెయిట్ చేస్తున్నారు. ఈ టైంలో డార్లింగ్ కు సంబంధించిన ఓ న్యూస్ ఫ్యాన్స్ ను ఇప్పుడు టెన్షన్ పెడుతోంది. prabhas గత కొద్ది కాలం నుంచి మోకాలి నొప్పితో బాధపడుతున్నాడు. ఆదిపురుష్ ప్రీ రిలీజ్ ఈవెంట్ లో నడవడానికి చాలా ఇబ్బంది పడ్డ డార్లింగ్ ని చూసి ఫ్యాన్స్ చాలా ఫీల్ అయ్యారు. సలార్ రిలీజ్ టైంలో కూడా ప్రమోషన్స్ కు దూరంగా ఉండటంతో పాటు యూరప్ కు వెళ్లి సర్జరీ చేయించుకున్నాడు. అక్కడే నెల రోజులు విశ్రాంతి తీసుకొని తర్వాత ఇండియాకి వచ్చాడు. రీసెంట్ గా kalki రొమాంటిక్ సాంగ్ కోసం ఇటలీకి వెళ్ళాడు. అయితే అంతా బాగుంది అనుకుంటున్న టైంలో prabhas కి సంబంధించిన ఓ ఫోటో ఫ్యాన్స్ ను కంగారు పడేలా చేస్తోంది. kalki నుంచి శివరాత్రి సందర్భంగా మేకర్స్ రెండు ఫోటోలను వదిలారు. ఒకటి లొకేషన్ దగ్గర ప్రైవేట్ జెట్ ఫ్లైట్ దగ్గర టీమ్ మెంబర్స్ అందరూ ఉన్న ఫోటోను షేర్ చేశారు. ఆ తర్వాత kalkiలో prabhas క్యారెక్టర్ కు సంబంధించిన భైరవ పోస్టర్ రిలీజ్ చేశారు. కట్ చేస్తే అసలు డౌట్ మొదటి ఫోటోతోనే మొదలైంది. ప్రైవేట్ జెట్ ఫ్లైట్ దిగుతూ కనిపించాడు prabhas. అసలు మ్యాటర్ ఏంటంటే prabhas చాలా ఇబ్బంది పడుతూ జాగ్రత్తగా ఫ్లైట్ దిగడం కనిపించడంతో అభిమానులు టెన్షన్ పడుతున్నారు. ప్రస్తుతం ఈ ఫోటో వైరల్ గా అవుతుండటంతో prabhas కు మోకాలి నొప్పి తగ్గలేదా అంటూ ఫ్యాన్స్ తెగ ఇదైపోతున్నారు. ఇంకా ఆ నొప్పితో ఇబ్బంది పడుతున్నాడా అంటూ మదన పడుతున్నారు. మోకాలి నొప్పి నుంచి త్వరగా కోలుకోవాలని వేడుకుంటున్నారు.